ఏం రా రే, దుబ్బోడు అట్టురికెత్తొచ్చినాడు. ఏం పెట్టినావు ఈ గుండాల్లో? ఇదే ఒలే గుడ్లు వాసనలే ఇదిలే, ఒలే గుడ్లు వాసన. అందుకే దుబ్బోడు ఉరికెత్తి ఉరికెత్తొచ్చినాడప్ప. ఏం లే Gani, గుడ్లు కావాలా గుడ్లు? ఏయ్ కిందికి పోవాయి, కిందికి పో, చిన్నపిల్లలు తినకూడదు గుడ్లు. ఏ నాకోటే పెట్టలే గుడ్లు. ఆ పెట్లే నాకే. ఏమనికే నువ్వు పటాపట్టు ఉరికెత్తొస్తున్నాడప్ప దుబ్బోడు గుడ్లు కోసము. ఆ పిల్లలు తినకూడదని తెల్ల గుడ్లు, పెద్దోళ్ళు ఒకటే తినాలా. Sandy గాడు ఒకటే తింటాడు. ఏమనికేనావు? లే గనిగా కిందికి పోలే, ఈడే ఉన్నా అంటే గుడ్లు తిని కొరుకుతా నిన్నే.
<laughs> No, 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 no.
లే తాస్ చపాతి మొక్కమోడా, గుడ్లు పెట్టు వాయ్. ఏం గుడ్లు పెట్టుకోకుండా తిప్పుతున్నాడు ఏమో. కింద అమ్మ ఇచ్చింది నాకు తెలుసులే వాయ్, మా కోసం ఇచ్చిండేది. ఫస్ట్ గుడ్లు పెట్టువాయ్. ఏమనికేనావా?
ఏంలే Sandy అట్టే గుర్తున్నావు? ఏం గుండాల్లో ఏమున్నాయి చూపియాలి నీకే? నేను చూపిన పోలే.
ఆ గుండాల్లో ఏమున్నాయో మాకు తెలుసు కానీ మసంగా మాకు పెడితే బాగుంటుంది ఇప్పుడు, లేకపోతే మామూలుగా ఉండదు.
ఏ ఇప్పుడు భయపడాలా నీకే? అంత సీన్ లేదు పో.
అంత సీన్ ఎందుకు లేదురా చపాతీ మొక్కమోడా, కొరికినా అనుకో కండ కండ పీకొస్తా చెప్తున్నాను. ఏం గనిగాడానికేనా నన్నేమైనా? కొరకుతాలే, ఫస్ట్ గుడ్లు పెట్టినాకే.
ఏంది కొరుకుతావా? వద్దు తల్లి, నీకు పెద్ద దండము. ఈ దీనిలో ఏమున్నాయో చెప్తా నాగు, చెప్పి నీకే ఇస్తాను, తిను తల్లి, నువ్వే తిను. కొరుకుతుందంట కొరుకుతుంది. పోలే కానీ మనం నువ్వు ఇటు తిను, వాడు ఆడు తింటాడు రా. దా. ఏ Sandy Sandy ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉగ్నోండ్లే కూర్చో. ఏ ఉగ్నోండు ఉగ్నోండు Sandy. కావాలా Sandy గుడ్డు వద్దా నీకు? కావాలంటే ఉగ్నోండు, కావాలంటే ఉగ్నోండులే నువ్వు. Sandy గా కాళ్ళ గుడ్డు లే, ఆగలేరంత తట్టుకోలేవే.
లే చపాతి మొక్కమోడా, నేను సైలెంట్ కూర్చుంటాను, నాకు ఒక గుడ్డు ఎక్కువయ్యే. ఆ దుబ్బోన్లక్క అరుచుకుంటా ఎగురుకుంటా ఉండను. నాను సైలెంట్గా ఉన్నా కాబట్టే నాకు ఒక గుడ్డు ఎక్కువే ఆ దుబ్బోన్ కన్నా ఎక్కువ. ఓకేనా? సైలెంట్గా ఉంటాను. పర్ఫెక్ట్ మ్యాన్, ఎంత సైలెంట్గా ఉన్నా చూడు. ఈ దుబ్బోడు ఇంత పెద్దగా ఎదిగినాడు కానీ అరుస్తున్నాడు అరుస్తున్నాడు అరుస్తున్నాడు. అరిచినంత మాత్రాన్ని ఇంకో గుడ్డ ఎయ్యరమ్మా, సైలెంట్ గుచ్చో. ఒరే దుబ్బోడా సైలెంట్ గుచ్చో.
ఒక్క నిమిషం లే, సిట్ కానీ సిట్ సిట్. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఏమప్పా ఫుడ్ ఫుడ్ ఒక్క నిమిషం. ఏమో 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 ఏమో. ఇటు రండి, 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 ఇటు రండి అప్ప. ఇద్దరు ఇటు రండి. మెల్లంగా తినండి. యో అగా ఉండు. సిట్ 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 కూర్చో, సిట్ సిట్ కూర్చో, సిట్. అది గుడ్ బాయ్. తినండి అప్ప, తినండి, మెల్లంగా తినండి, మెల్లంగా తినండి, మెల్లంగా తినండి.
మెల్లంగా తినండి. స్వామి నన్ను దీవించు, స్వామి దీవించు, దీవించు స్వామీజీ, స్వామీజీ దీవించండి ఇంకొకసారి. అయ్యో ఇంకోసారి దీవించు స్వామీజీ, ఇంకొకసారి. లేకనే లే మెల్లంగా తినలే, లే లే మొత్తం కావాలగల్లే Sandy నీకు. వానివి అన్నీ అందరూ తీసుకో నువ్వే. తిన్నావా? లే వాడు అయిపోటీ గిన్నె వదిలేసినాడు, గిన్నెలు ఇంకా నాకు త్రోగలే Sandy గా నువ్వు. కానీ పెద్ద లేకోళ్ళే వాడు. అయిపోయినాయిలే Sandy, అయిపోయినాయి Sandy, అయిపోయినాయి. ఇంకేంది వెతుకుతున్నావు? అయ్యో లే అయిపోయినాయి బాయ్ Sandy గా. గని కింది పో, గని నువ్వు, గని కింది పోను. ఏంలే గని, ఏమ్యా ఏంలే, లే లే, లే, లే. రా రా ఇట్రా ఇట్రాలే, ఇట్రా ఇట్రా గని ఇట్రా, ఇటు జంప్ చేయి, జంప్ చేయడు చూడు ఏముందో కింద. దా ఇట్రా జంప్ జంప్. అమ్మా అమ్మా ఏం లేడా, ఏమున్నాయిలే కింద, ఏం లేవులే. Sandy పొల్లు ఉడిపోయినాయి నీకు? పొల్లు ఉడిపోలేదా ఇంకా Sandy? అవును, చాలా వీడియోస్ అప్లోడ్ చేసినాను ఈ టానిక్స్ ఎందుకు వేస్తున్నారని. టానిక్స్ ఎందుకు వేస్తున్నానంటే ఇది లివోనెక్స్, దానికి బాగా ఆకలి వేయకనమాట ఈ టానిక్ అయితే. ఒక్కొక్కటి ఒకటి ఒక్కసారి జరుగు Sandy, జరులే Sandy. అయిపోయి అయిపోయి కింద లే, కింద చల్లుతులే, కొద్దిగా కింద చల్లుతులే. ఈ టానిక్ లివోనెక్స్ అని ఆకలి వేసేకనమాట, దానికి బాగా ఆకలి వేస్తుందంట, అందుకే ఈ టానిక్ వేస్తాను. డైలీ 2 ml వేస్తాను ఇదైతే. తర్వాత ఇది లివర్ది, లివర్ టానిక్ అనమాట. ఇది డైలీ 10 ml వేయాల. అయిపోయింది అప్పుడే మన Sandy, ఇంకా ఒకసారి వాడినాను అయిపోయింది. ఇంకా అంటే ఈ లివర్ టానిక్ ఎందుకు ఎప్పుడు వాడతామంటే ఎక్కువ గుడ్డు పెట్టినా చికెన్ పెట్టినా అప్పుడు లివర్ టానిక్ వాడితే బాగుంటుంది అనమాట. జల్లి జల్లి ఇదొకటే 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 అయిపోయి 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 అప్ప అయిపోయి.
అయిపోయి అయిపోయి అయిపోయి. మరి ఇవన్నీ ఏం గనీకి వేయరా మీరంటే 1 ఇయర్ దాకే అనమాట ఇవన్నీ వేయాల్సి ఉండేది. గనీకి కూడా అప్పుడు వేసింటిమి, గనీకి 1 ఇయర్ వేయలేదు, 6 మంత్స్ దాకా వేసినాం గనీకి అంతే. మరి కొంతమంది కామెంట్ చేస్తారు గనీకి వేయరు కదా అని, గనీకి కూడా వేసినాం 6 మంత్స్ వరకు. 1 ఇయర్ దాకా ఇవన్నీ వాడాల్సి ఉండేది గ్రోత్ కోసం. ఇందాక వేసిందే మనం లివోనెక్స్ అది ఆకలి అయ్యేకి. ఇది మనం మనోడు ఎక్కువ తింటగిన అరిగించుకునేకనమాట, ఇది పెట్ ప్రో. చాలామంది ఇదేందబ్బా అడుగుతున్నారు, ఇదేంది ఏదో మర్చిపోతే, Sandy ఫీమేలా మేల్ అని. ఫీమేలు, బట్ నేను వీడియోస్లో ఏమని పిలుస్తానంటే ఏం లే ఏం బాయ్ అట్లా పిలుస్తాను. ఎందుకంటే నాకేమో అట్టే అలవాటు అయిపోయింది. ఆ Sandy గాడు ఫీమేలే, కానీ నాకు ఫీమేల్ లెక్క మాట్లాడబుద్ధి కాదు, మేల్ లెక్క మాట్లాడబుద్ధి అని అట్లా మాట్లాడుతున్నాను. Sandy ఫీమేలే. పైకి లే, పైకి లే Sandy, పైకి లేయి లేయి దా పైకి లే, లే లే, గుడ్ గుడ్ గర్ల్. వేసుకో వాయ్, ఇదొక్కటి వేసుకో, ఏమవుతుంది కానీ వేసుకో ఇదొకటి. చాలామంది మన Gani వీడియోస్ అయితే చాలామంది నచ్చినాయి నచ్చినట్టున్నారు, thank you అండి. ఇది ఎందుకంటే ఇది డైలీ 1 ml, ఇది కాల్షియంది. బోన్ మన పప్పి బోన్ బాగా వచ్చేకి, బోన్ బాగా స్ట్రాంగ్గా వస్తుంది అనమాట. ఇది 1 ml daily, అంటే మార్నింగ్ 1 ml evening 1 ml ఇలా. బట్ నేను 1 ml ఇస్తాను డైలీ. కొంతమంది న్యాచురల్గా పెరగాలంటారు, బట్ ఇప్పుడుండే ఫుడ్కి అంటే ఇప్పుడు అప్పుడు మనుషులు కూడా ఎక్కువ హాస్పిటల్ పోయే వాళ్ళు కాదు కదా, ఎప్పుడు ఇంట్లో వాళ్ళు ఉండేవాళ్ళే, ఏది వచ్చినా కూడా ఫీవర్ వచ్చినా కూడా ఏది వచ్చినా. కానీ ఇప్పుడు డెఫినెట్లీ హాస్పిటల్ పోవాలి కదా, కాబట్టి దీనిలో కూడా న్యాచురల్గా లేకుండా 1 ఇయర్ దాకా ఇట్లా పెంచుదాం అనుకున్న తర్వాత న్యాచురల్గా పెరుగుతుంది. 1 ఇయర్ దాకా ఇవన్నీ వాడితే కొద్దిగా బెటర్ దానికి కూడా అనమాట. కల్లే అండి కదా అల్లరి ఇలా.
<laughs> No, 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 no.
అయ్యో, వాడు నిన్నిడ పెట్టిపోతే నిన్ను చూసి భయపడల్లా? నువ్వు కుక్కపిల్ల బొమ్మని నాకు తెల్దా ఏమే? నిన్ను కొరికి కొరికి బొక్కలు పెట్టి దూది బయటికి తీస్తా కుక్కపిల్ల.
<laughs> No, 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 no. <laughs>